Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one seventy four square yards north east corner house అండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే నార్త్ ఉంటుంది. సో మనకు డైమెన్షన్స్ కూడా thirteen eight point three into forty one ఉంటుందండి. చాలా మంచి సైజ్ అండి. ఇది వచ్చేసి మనకు Chiryala Hyderabad లో లొకేటెడ్ అయిందండి. మనకు రాంపల్లి ఎక్స్ రోడ్ నుండి మనకు త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే చుట్టూ కూడా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా బాగున్నాయండి. మంచి ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీ కూడా మనకు Keesara outer ring road exit number ఎయిట్కి చాలా దగ్గర ఉంటుందండి. సో మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. సో కన్స్ట్రక్షన్ కా వచ్చేసి మనకు thirteen hundred S F T అయితే మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. అలాగే సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. two B H K వస్తుందండి. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. అలాగే మీరు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేసి చాలా బాగా ఇచ్చారండి. మనకు నార్త్ ఫేస్ ఎంట్రన్స్ ఉంది, మెయిన్ ఎంట్రన్స్ అయితే చూడొచ్చు. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్గా ఇచ్చారు. టూ బెడ్రూమ్స్ వస్తాయండి, ఇటు సైడ్ అటు సైడ్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు, ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, హాల్ సైజ్ కానివ్వండి, అంతా కూడా. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్సే చెప్తున్నారండి, ఇంకా నెగోషియబుల్ కూడా చేసుకోవచ్చు. ఇది ఒక ప్రమోషనల్ వీడియో అండి. మనం డైరెక్ట్ ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరికి ఎటువంటి కమిషన్ అవసరం లేదు, డైరెక్ట్గా ఓనర్తోనే కాంటాక్ట్ చేసుకొని మీరు ప్రైస్ నెగోషియేషన్ చేసుకొని మీరు ప్రాపర్టీని బై చేయొచ్చండి. అలాగే మీకు ఎవరు ఏమైనా ప్రాపర్టీస్ని సేల్ చేసుకోవాలన్నా కూడా, మా ద్వారా ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా మన contact number seven nine eight nine three six three eight six seven number కూడా కాల్ చేసి కూడా మీ ప్రాపర్టీస్ ప్రమోట్ చేయించుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ గురించి నచ్చినట్లయితే మీరు డైరెక్ట్ ఓనర్తోనే కాంటాక్ట్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని మీరు ఈ హౌస్ని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అలాగే మేడపైకి వెళ్ళి చూద్దామండి చుట్టూ కూడా ఎలా ఉంది ఏంటి అనేసి. సో చుట్టూ కూడా డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయండి. మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది. చుట్టూ కూడా కాలేజెస్, స్కూల్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. సో పర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు హౌస్ని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Thank you అండి. Thank you so much.